నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్. లోక్సభ స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసిన ఓం బిర్లా ఎమర్జెన్సీ మీద చేసిన కామెంట్స్ ప్రతిపక్షాల నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాయి. రైట్. అయితే ఓం బిర్లా ఆ కామెంట్స్ ఎందుకు చేసేడు, ఏమిటి అనేది కనుక కొంచెం దృష్టి సారిస్తే, వాస్తవానికి గత 2 సార్లతో పోలిస్తే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ బలం చాలా తగ్గింది. వాళ్ళు అంటే భారతీయ జనతా పార్టీ బలం వాళ్ళు ఊహించిన దానికన్నా చాలా తగ్గింది. వాళ్ళు బియాండ్ 370 అన్నట్టు ప్రచారం చేశారు. కనీసం ఇంతకు ముందు వచ్చిన దానికన్నా ఎక్కువ స్థానాలు వస్తాయని వాళ్ళు ఆశపడ్డారు. బట్ సంభవం వాళ్ళ ప్లాన్ సక్సెస్ కాలేదు. బీజేపీతో కూడా ఉన్న మిత్రపక్షాలు ఎన్నికల్లో ఫెయిల్ అయ్యాయి, బీజేపీ సక్సెస్ అయింది. అలాగే కాంగ్రెస్తో ఉన్న మిత్రపక్షాలు సక్సెస్ అయ్యాయి, కాంగ్రెస్ ఫెయిల్ అయింది. దీంతో మొత్తం ఈక్వేషన్ చేంజ్ వచ్చింది. ఇండియా బ్లాక్కు అంతకు ముందుతో పోలిస్తే చాలా ఎక్కువ బలపడింది, ఎన్డీఏ బ్లాక్కు అంతకు ముందుతో పోలిస్తే చాలా బలహీనపడింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని సహజంగానే ఎవరి రాజకీయ వ్యూహాలు వాళ్ళకుంటాయి. ఏ పార్టీ అయినా అది ఎన్డీఏ, బీజేపీ అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, హూఎవర్ it is. ఇప్పుడు కొత్తగా రాహుల్ గాంధీ లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతలు స్వీకరించారు. సో రాహుల్ గాంధీని కారణం అంటే యూజువల్గా ఎలా ఉంటుంది, for any political party it is cornering the leader, leader of the opposition or leader of the government, treasury benches అలాగే ఉంటుంది. సో రాహుల్ గాంధీని కార్నర్ చేయడానికి ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం ఇచ్చే అంశం ఏమిటంటే మన ఎమర్జెన్సీ. దానిని దృష్టిలో పెట్టుకునే ఎమర్జెన్సీ డిక్లేర్ చేసిన ఇన్ని సంవత్సరాల తర్వాత దాని మీద ఒక ప్రకటన చేశారు. ఇది వాస్తవానికి లోక్సభలో సభ్యుల ప్రమాణ స్వీకారానికి 2-3 రోజుల ముందు ప్రధాని నరేంద్ర మోడీ దీని గురించి మాట్లాడాడు. దేని గురించి? ఎమర్జెన్సీ గురించి. ఎమర్జెన్సీ వల్ల దేశం ఎంత నష్టపోయింది, దేశంలో ఎటువంటి పరిణామాలు సంభవించాయి, అది బ్లాక్ డేగా ఎలా ఉంది, ఇప్పటికీ దానివల్ల ఇచ్చేసారు, ఇవన్నీ మాట్లాడుకొచ్చాడు ఆయన. ఇప్పుడు అదే అంశాన్ని ఓం బిర్లా ప్రస్తావించాడు యాజ్ ఎ స్పీకర్. వాస్తవానికి స్పీకర్గా ఆయన ఈ విషయం ప్రస్తావించాల్సిన అవసరం ఉందా లేదా అనేది ఆయన వ్యక్తిగతం. బట్ ఆయన ఆ విషయం ప్రస్తావించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ డిఫెన్స్లో పడింది. ఎంత డిఫెన్స్లో పడింది అంటే KC Venugopal Congress general secretary, ఆయన ఓం బిర్లాకి లెటర్ రాశాడు. అలాగే రాహుల్ గాంధీ ఓం బిర్లాని కలిసినప్పుడు, వ్యక్తిగతంగా కలిసినప్పుడు, ఏది ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఎలక్ట్ అయిన తర్వాత మామూలుగా కర్టసీ కాల్ కలిసినప్పుడు ఓం బిర్లా దగ్గర తన అసంతృప్తి వ్యక్తం చేశారు. అంతవరకు కరెక్ట్. కానీ ఇప్పుడు బీజేపీ వాళ్ళు కానీ are NDA కానీ దాన్ని ఎలా తీసుకున్నారు, వాళ్ళు ఏం చేశారంటే అంటే అఫెన్సివ్గా వచ్చి కాంగ్రెస్ని ఇరుకుని పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ కనుక రేపు పొద్దుట మోడీ చాలా పరిమిత బలంతో అగ్రెసివ్గా పోయే ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ వాళ్ళు అడ్డుకుంటే, అంటే యూజువల్గా ఇంతకు ముందు అపోజిషన్ పార్టీస్ అన్ని మోడీ మీద వేసిన ఒక ముద్ర ఏమిటంటే డిక్టేటర్ అని, మోడీ ఒక డిక్టేటరు అని చాలా ఎక్కువ ప్రచారం చేశారు. అది రైటా రాంగా ఏమిటి అనేది ఎవరి వెర్షన్స్ వాళ్ళవి. కాంగ్రెస్ వాళ్ళ వెర్షన్ కాంగ్రెస్కి ఉంటుంది, బీజేపీ వాళ్ళ వెర్షన్ బీజేపీ ఉంటుంది. అది అసలు ఇష్యూ కాదు. ఇష్యూ అంతా ఎక్కడంటే ఇప్పుడు రేపు పొద్దున మళ్ళీ మోడీని కనుక అంటే తక్కువ బలంతో అగ్రెసివ్గా వెళితే అదే ముద్ర వేస్తారు, ఏం డౌట్ లేదు. దాని నుంచి కాంగ్రెస్ని డైవర్ట్ చేయడం కోసం కానీ, కాంగ్రెస్ని సెల్ఫ్ డిఫెన్స్లో పడేయడం కోసం కానీ ఓం బిర్లాతో మొదలెట్టారు. ప్రధానితో మొదలైంది, ఓం బిర్లా దాన్ని కంటిన్యూ చేశారు. ఇది ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇది ఇంకా కంటిన్యూ అవుతుందంటే Congress will be in defence, it will be an advantage for BJP. It's a political move to keep Congress in defence. AVADHANAM.